హలో అండి, welcome to Bindu's world. So ఈరోజు శ్రావణ శుక్రవారం కదా, మొదటి శ్రావణ శుక్రవారం, అందరికీ శుభాకాంక్షలు అండి. సో ఈరోజు మా ఇంట్లో అయితే నేను సింపుల్గానే ఈరోజు పూజ చేసుకుంటున్నాను. సో వరలక్ష్మి వ్రతం రోజు అయితే కొంచెం ఆ రోజు పూజ అయితే చేసుకుందామని అయితే అన్ని సామాగ్రి అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఈరోజు వచ్చేసి ఫస్ట్ శ్రావణ శుక్రవారం కాబట్టి ఈరోజు నార్మల్గా పూజ అయితే చేసుకుంటున్నాను. సో అందులో భాగంగానే ఈరోజు పొద్దున్నే లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని ఫస్ట్ అయితే పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేశాను. పంపించిన తర్వాత అయితే ఇంట్లో పనులన్నీ నీట్గా చేసుకున్న తర్వాత నేను ఇక్కడ బియ్య పిండితో ఇలా గడపకి మంచిగా బొట్లు అవి పెట్టుకుంటున్నాను. పసుపు ఇంకా కుంకుమ అలాగే బియ్య పిండి అనమాట, ఇవన్నీ వేసుకుంటున్నాను. సో నెక్స్ట్ ముగ్గు కూడా వేసుకుంటున్నాను. చాలా సింపుల్గా అయితే చేసుకుంటున్నాను అనమాట. నార్మల్గా మనం ఇంట్లో ఎలా చేసుకుంటామో అలాగే చేసుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ వీక్ అయితే నేను వరలక్ష్మి వ్రతం రోజు అయితే కొంచెం గ్రాండ్గా అమ్మవారికి ఫస్ట్ టైం అనమాట వరలక్ష్మి వ్రతం నేను మా ఇంట్లో చేసుకోవడం. సో అదైతే ఉంది. సో నాలాగే మీరు కూడా జరుపుకోవాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కొత్తగా ఇప్పుడే ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. సో ఇంకా పూజ అయితే చేసుకుందామని ఇంకా రెడీ అయిపోతున్నాను అనమాట. ఈరోజు మార్నింగ్ ఫైవ్ తర్వాత నుంచి సెవెన్ థర్టీ వరకు అయితే పూజలు జరుపుకోవచ్చు అనమాట ఇళ్ళల్లో. నెక్స్ట్ అది సెవెన్ థర్టీ దాటిన తర్వాత మళ్ళీ నైన్ నుంచి ట్వెల్వ్ లోపు చేసుకోవచ్చు అనమాట. అలా చూసుకున్న తర్వాత నేనైతే నైన్ తర్వాతే ఇంటి ముందు ముగ్గులు అన్నీ చేసుకొని ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఏంటంటే పొద్దున్నే నాకు పిల్లలకి స్కూల్కి బాక్సెస్ అవన్నీ రెడీ చేసేది ఉండే కాబట్టి పొద్దున్నే చేయలేకపోయాను. సో నెక్స్ట్ ఇంకా నైన్ తర్వాత అయితే పూజ చేసుకున్నాను అనమాట. సో అది ఇంకా నెక్స్ట్ ఏంటంటే అమ్మవారి అమ్మవారికి కట్టించడానికి చీర, అలాగే పూజకు నేను కట్టుకోవడానికి అవన్నీ అయితే నిన్న షాపింగ్ కూడా వెళ్ళొచ్చానమాట. చీరలు అవన్నీ షాపింగ్ అయితే చేశాను. ఇంకా అలాగే అమ్మవారి ఫేస్ అని ఇంకా పీటలు అవన్నీ కూడా ఆర్డర్ పెట్టాను, అవి ఇంకా రాలేదు. సో అవి వచ్చాక ఒకసారి అయితే అన్బాక్సింగ్ చేసి చూపిస్తాను మీకు. మీషోలో అయితే ఆర్డర్ పెట్టాను అన్ని ఐటమ్స్. పూజ సా పూజకి మెయిన్ కావాల్సిన సామాన్లు అయితే ఇలా ఆర్డర్ పెట్టాను అనమాట మీషోలో. సో నెక్స్ట్ ఇక్కడ ముగ్గు, చిన్న దీపాల ముగ్గు. నాకు చెప్పాలంటే అసలు నాకు ముగ్గులు వేయడం రాదు. ఇది కూడా నేను ఎక్కడో యూట్యూబ్లో చూసే వేశానమాట. సో అది ఇంకా పసుపు కుంకుమలతో అలా బియ్య పిండితో ముగ్గు అయితే వేసుకొని పసుపు కుంకుమలు వేసుకున్నాను. మా ఇంట్లో ఫస్ట్ వెంకటేశ్వర స్వామి అనమాట, మీకు చూపిస్తున్నారు మా వారైతే. సో ఇది నేను వేసుకున్న ఇంటి ముందు ముగ్గు అనమాట. నాకేదో వచ్చిన రీతిలో వేశాను, నాకైతే అస్సలు ముగ్గులు వేయడం అయితే రాదు. సో ఇంకా మా గడప గడపమ్మ ఇంకా చాలా బాగా కుదిరింది ఈరోజు, మంచిగా వచ్చింది నాకు. సో నెక్స్ట్ ఇక్కడ నేనైతే చాలా సింపుల్గా మామూలుగా ఇంట్లో ఎలా హారతి ఇచ్చుకొని దీపం పెట్టుకొని ఎలా పూజ చేసుకొని నైవేద్యం ఇస్తామో అలాగే పెట్టుకున్నాను అనమాట. సో అది ఈరోజు అయితే నేను ఇలా జరుపుకున్నాను. నెక్స్ట్ వీక్ అయితే చాలా గ్రాండ్గా అమ్మవారి పూజ అయితే చేసుకుందాము వరలక్ష్మి వ్రతం అని అయితే అనుకుంటున్నాను అనమాట.
సో ఇంకా పిల్లలైతే లేరు. ఏదైనా ఇంట్లో పిల్లలు ఉంటేనే మనకు పూజ కానీ ఏదైనా ఫంక్షన్లు కానీ ఏదైనా హడావిడి కొంచెం నిండుగా అయితే ఉంటుంది కదా. సో ఆ రోజైతే ఎలాగో వరలక్ష్మి వ్రతం రోజు పిల్లలకి హాలిడే ఉంటుంది కాబట్టి ఆ రోజు ఇంకా గ్రాండ్గా అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇలా నేనైతే హారతి ఇచ్చి దీపం పెట్టుకొని అమ్మవారికి నైవేద్యంగా అయితే ఇంకా నేను పరమాన్నం అయితే చేశాను అనమాట. సో పరమాన్నం అవి చేసుకున్న తర్వాత హారతి తీసుకున్నాము. హారతి ఇచ్చేసాక నెక్స్ట్ ఇంకా పూజ అయితే ఇక్కడితో అయిపోతుంది అనమాట. సో ఇంకా అమ్మవారి కోసం అయితే చేసిన షాపింగ్ అవన్నీ అయితే నేను వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, చూడండి. మంచి మంచి శారీస్ అయితే తీసుకొచ్చారనమాట. సో అలాగే నెక్స్ట్ మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాను. ఇంకా ఛానల్లో కూడా చాలా వీడియోస్ ఉన్నాయండి, వెళ్ళి విజిట్ చేయండి. టెంపుల్కి సంబంధించిన వీడియోస్ అయితే చాలా చాలా ఉన్నాయి మన ఛానల్లో, ఎక్కువ వెళ్తూ ఉంటాము టెంపుల్స్కి అట్లా. సో ఇదనమాట. ఇంకా పూజ అయితే అయిపోతుంది. ఇంకా అమ్మవారికి మొక్కుకొని కొబ్బరికాయ అయితే కొట్టుకుంటున్నాను అనమాట. కొబ్బరికాయ కొట్టుకున్న తర్వాత ఇంకా పూజ అయితే ఇక్కడితో అయిపోతుంది. ఇంకా ప్రసాదము అవన్నీ ఇంకా ఆరగించడమే ఉంది. సో కొబ్బరికాయ కొట్టేశాను కదా. నెక్స్ట్ ఇది ఈరోజు అయితే వీడియో చిన్నగా ఇంట్లో పూజ ఎలా చేసుకున్నాను ఏంటి అనేది అయితే మీతో షేర్ చేసుకుందామని అయితే ఈ వీడియో పెడుతున్నానండి. నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన్ మంచి మంచి వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్ని. సో ఇంకా నాకైతే చాలా ప్రశాంతంగా నేను చేసుకున్నాను ఈరోజు. ఇదే విధంగా నాకు వరలక్ష్మి వ్రతం రోజు కూడా చాలా ప్రశాంతంగా జరగాలని అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.